హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ Madala film traveller. ఇక్కడ మీరు చూస్తున్న ఈ శిల్పాలు ఎక్కడో ఆలగడ్డ దగ్గర తయారు చేస్తున్న శిల్పాలు ఉన్నాయి అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. కానీ ఇవి షూటింగ్ పర్పస్ సెట్ వేశారు. ఆ సెట్లో షూటింగ్ కోసం వాడబడుతున్న శిల్పాలు ఇవి. త్వరలో రిలీజ్ కాబోతున్న సినిమా ఇది. ఆ సినిమాలో ఈ సెట్, ఆ సినిమా సంబంధించిన సెట్ ఇది. మీకు రియాలిటీగా ఒరిజినల్గా గుడిలాగా అనిపించేలా సెట్ తయారు చేస్తున్నారు. ఇది త్వరలో మీ ముందుకు రిలీజ్ అవ్వబోయే సినిమాలో కనిపించే సెట్ ఇది. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ఒకసారి నాకు కామెంట్లో పెడితే, ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. ఒక షేర్ చేసేసి అందరికీ పంచండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసేసి ఛానల్ గ్రోత్ పెంచండి. మీ మాదాల సబ్స్క్రైబ్.